హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో 7వ తరగతిలోని 12వ పాఠమైన రాణి శంకరమ్మ అనే పాఠ్యభాగం గురించి తెలుసుకుందాము రండి. ముందుగా పాఠ్యభాగం యొక్క నేపథ్యాన్ని తెలుసుకుందాము. తెలంగాణలో వీర నారీమణులకు కొదవలేదు. అటువంటి నారీమణులలో ఆందోళ సంస్థానాన్ని పాలించి శత్రువులను గడగడలాడించిన రాణి శంకరమ్మ ధైర్య సాహసాలు కలిగిన వీరవనిత. ఆమె సంగారెడ్డి సమీపంలోని గౌడిచెర్లలో 1702లో పుట్టింది. రాజమ్మ సంగారెడ్డి దంపతులకు జన్మించిన శంకరమ్మ బాల్యం నుంచి నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకున్నది. ప్రజల్ని కన్నబిడ్డల్లాగా పరిపాలించిన రాణి శంకరమ్మ శత్రువుల పాలిట అపరకాళి వలె ధైర్య సాహసాలు ప్రదర్శించింది. చరిత్రలో తనకంటూ చెరగని స్థానం సంపాదించుకున్నది. మెదకు ప్రాంతాన్ని చరితార్థం చేసిన రాణి శంకరమ్మ గూర్చి ఈ పాఠం తెలియజేస్తుంది. పాఠం యొక్క ప్రవేశికను తెలుసుకుందామా? అవకాశం లభిస్తే మహిళలు ఏ పనినైనా సాధించగలరు. తమ శక్తి సామర్థ్యాలను పదును పెట్టుకొని ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తారు. అటువంటి కోవకు చెందిన మహిళ శంకరమ్మ. ఆమె యుద్ధరంగంలో చూపిన ప్రతిభను, ఆమె జీవిత చరిత్రను ప్రజలు పాటలుగా పాడుకుంటారు. ఇంత కీర్తి పొందిన రాణి శంకరమ్మ చరిత్రను బతుకమ్మ పాట రూపంలో తెలుసుకుందాము రండి. వీర తెలంగాణ, మన శౌర్య తెలంగాణ, మన ధైర్య తెలంగాణ, మన భాష తెలంగాణ, మన వాణి తెలంగాణ, మన బాణి తెలంగాణ, మన శ్వాస తెలంగాణ, మన ధ్యాస తెలంగాణ. తెలంగాణ అంటేనే ఒక ప్రత్యేక ఉనికి, విశిష్ట సంస్కృతి, ఉద్యమాలకు పుట్టినిల్లు. తెలంగాణలోని ప్రతి గ్రామం ఒక వీరునికో, ఒక కళాకారునికో, ఒక కవికో, ఒక గాయకునికో, ఏదో ఒక రంగానికి చెందిన గొప్పవారికో జన్మనిస్తుంది. ఈ విషయంలో నాటి గౌతమి బాలశ్రీ మొదలుకొని నేటి వరకు అనేక మంది స్త్రీలకు కూడా ప్రసిద్ధ స్థానమున్నది. రగిలించే పౌరుషాగ్ని తెలంగాణ, కదిలించే హృదయ దీప్తి తెలంగాణ, త్యాగాలకు మారుపేరు తెలంగాణ, వీరులకు పుట్టినిల్లు తెలంగాణ. ఇంత ప్రాధాన్యత సంతరించుకున్న తెలంగాణ మెతుకు సీమ సిగలో విరిసిన శౌర్య పారిజాతం రాణి శంకరమ్మ. ఈమె నేటి మెదక్ జిల్లాలోని ఆందోలును రాజధానిగా చేసుకొని రాజ్యం చేసింది.
శత్రువులకు సింహస్వప్నమయ్యింది. ప్రజలకు ఆరాధ్య దేవత అయ్యింది. నేటికి ఈమె గురించిన పాటలు, కథలు కథలు కథలుగా చెప్పుకుంటారు పల్లె ప్రజలు. బతుకమ్మ పాటల్లో కూడా ఈమె చరిత్రను పాడుకుంటారు. ఆ చరిత్ర ఎట్లా ఉందో చూద్దాం. శౌర్య శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, శూర శంకరమ్మ ఉయ్యాలో, ధైర్య శంకరమ్మ ఉయ్యాలో, రాయభాగిని గాథ ఉయ్యాలో, కొదుమ సింగపు గాథ ఉయ్యాలో, సుద్దులు వినరండి ఉయ్యాలో, కొదువలేక వినుడు ఉయ్యాలో, పల్లెలో పుట్టింది ఉయ్యాలో, పల్లెలో పెరిగింది ఉయ్యాలో, పల్లెటూరులో నుండి ఉయ్యాలో, పట్నానికేగింది ఉయ్యాలో, అందాలు సిలికింది ఉయ్యాలో, అందలాలెక్కింది ఉయ్యాలో, కనక శంకరమ్మ ఉయ్యాలో, కన్న తల్లి మనకు ఉయ్యాలో, గౌడి చెర్లలోన ఉయ్యాలో, కాపోళ్ళ గల్లీల ఉయ్యాలో, పాడి పంటలు గల్ల ఉయ్యాలో, రైతు సంగారెడ్డికి ఉయ్యాలో, రాజమ్మ తల్లి ఉయ్యాలో, అపర లక్ష్మి ఓలె ఉయ్యాలో, అపర రుద్రమ ఓలె ఉయ్యాలో, అపరంజి బొమ్మోలె ఉయ్యాలో, అవతరించినది ఉయ్యాలో, ఆదిశంకరమ్మ ఉయ్యాలో, సుగుణాల పట్టిర ఉయ్యాలో, గారాల పట్టిర ఉయ్యాలో, ఆటపాటల్లోన ఉయ్యాలో, మేటిగా నిల్చెరా ఉయ్యాలో, బండరాలను కూడా ఉయ్యాలో, పిండిగా చేసేను ఉయ్యాలో, కండ బలము కలిగి ఉయ్యాలో, గుండె బలము కలిగి ఉయ్యాలో, చదువు సందెల్లోన ఉయ్యాలో, చక్కగా నుండేర ఉయ్యాలో, శౌర్య శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, రాయభాగిని కాద ఉయ్యాలో, రమ్యంగా వినరండి ఉయ్యాలో, మగరాయునోలే ఉయ్యాలో, పంచెను కట్టుర ఉయ్యాలో, కర్ర తిప్పుటలోన ఉయ్యాలో, కత్తి పట్టుటలోన ఉయ్యాలో, నాగల్ని పట్టుట్ల ఉయ్యాలో, బండిని తోలుట్ల ఉయ్యాలో, ఆరితేరినాది ఉయ్యాలో, అన్ని విద్యలోన ఉయ్యాలో, మీసాలు లేకున్న ఉయ్యాలో, రోసమును చూపురా ఉయ్యాలో, పదుగురు ఎదురైన ఉయ్యాలో, పడగొట్టి తన్నుర ఉయ్యాలో, ధైర్యలక్ష్మీదేవి ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో. ఈ విధంగా ఎదుగుతున్న శంకరమ్మ ఒక్కసారి గౌడిచెర్ల ప్రాంతంలో ఒక చిరుతపులితో కలబడింది. చిరుత గాండ్రిస్తూ తన పంజా విసురుతున్నా భయపడలేదు. కట్టెతో పులిని కొడుతూ ధైర్యంగా ఎదుర్కొన్నది. చిరుతపులిని కాళ్లతో తొక్కింది. దానిని చంపివేసింది. తాను చాలా అలసిపోయింది. అయినా అతి కష్టంతో తన తండ్రికి సద్దిగంపను తలపైనెత్తుకొని తీసుకుపోతున్నది. అప్పుడు ఒక్క గంపలోన ఉయ్యాలో సద్ది మూటను పెట్టి ఉయ్యాలో, పొద్దెక్కినాదంచు ఉయ్యాలో చేను కాడికి పొంగ ఉయ్యాలో, పూని నడుచుచుండె ఉయ్యాలో రాణి శంకరమ్మ ఉయ్యాలో, వేసంగి కాలాన ఉయ్యాలో ఎండ వేడిమి పెరిగే ఉయ్యాలో, అల్లంత దూరాన ఉయ్యాలో అగుపించెనొక్కడు ఉయ్యాలో, గుర్రాన్ని తోలుతూ ఉయ్యాలో అటు ఇటు తిరుగుతూ ఉయ్యాలో, ఆకలి దప్పులతో ఉయ్యాలో అలమటించుచుండే ఉయ్యాలో. శంకరమ్మ చూసి ఉయ్యాలో చెంతకేగినది ఉయ్యాలో, మంచి నీళ్ళందించి ఉయ్యాలో అంబలిని సంకటిని ఉయ్యాలో, అతనికి ఇచ్చింది ఉయ్యాలో ఆకలిని తీర్చింది ఉయ్యాలో. ఈ రీతి శంకరమ్మ ఉయ్యాలో సేద తీర్చినది ఉయ్యాలో. నరసింహారెడ్డి ఉయ్యాలో సంతోషభరితుడై ఉయ్యాలో, అమ్మ నీవెవరు ఉయ్యాలో అన్నపూర్ణవు నీవు ఉయ్యాలో, అమృతాన్నమునిచ్చి ఉయ్యాలో ఆకలిని తీర్చితి ఉయ్యాలో, ఇదిగో తీసుకోపో మంచు ఉయ్యాలో ఉంగరమునిచ్చెను ఉయ్యాలో. అప్పుడు శంకరమ్మ ఉయ్యాలో ఈ రీతిగా బలికే ఉయ్యాలో, నువ్వెవరివో గాని ఉయ్యాలో వేయి దండాలయ్య ఉయ్యాలో, ఉంగరం గింగరం ఉయ్యాలో నాకేమి వద్దయ్య ఉయ్యాలో, ఈ ఉంగరం చూస్తేను ఉయ్యాలో మా అయ్య మా అవ్వ ఉయ్యాలో, తప్పు చేసిన వంచు ఉయ్యాలో కోదండమే తురు ఉయ్యాలో, అమ్మలక్కలంత ఉయ్యాలో నిందలు వేతురు ఉయ్యాలో, నాకొద్దు నాకొద్దు ఉయ్యాలో ఈ ఉంగరము ఉయ్యాలో, అంచు దిగ్గున లేచి ఉయ్యాలో లేడోలే పరిగెత్తే ఉయ్యాలో. ఇట్లా ఇతరులకు సహాయం చేయడంలో కూడా రాణి శంకరమ్మ ఎప్పుడూ ముందుండేది. ఈ పాటలో అన్న నారసింహారెడ్డి ఆందోలు రాజు. ఆయన శంకరమ్మ చేసిన సహాయాన్ని మర్చిపోకుండేవాడు. ఎప్పుడూ ఆమెను గుర్తుకు తెచ్చుకుంటుండేవాడు. చివరకు సంగారెడ్డి దంపతుల వద్దకు మంత్రులతో పెండ్లి రాయబారాన్ని పంపాడు. సంగారెడ్డి దంపతులు సంతోషంతో శంకరమ్మను నారసింహారెడ్డికిచ్చి ఘనంగా పెండ్లి చేశారు. శంకరమ్మ నారసింహారెడ్డిని రాజ్యపాలన చక్కగా చేయమని రాజధర్మాన్ని చెప్పింది. అదెట్లా ఉందో చూద్దాం. పెండ్లి పూర్తయినాక ఉయ్యాలో రాచకార్యాలిడ్చి ఉయ్యాలో, రాజరికము మర్చే ఉయ్యాలో నారసింహారెడ్డి ఉయ్యాలో, అదే అదునుగా ఉయ్యాలో సిద్దికి సోదరులు ఉయ్యాలో, కుట్రలు పన్నిరి ఉయ్యాలో కుతంత్రాలు చేసిరి ఉయ్యాలో, ప్రజలను పీడించి ఉయ్యాలో పన్నులు లాగిరి ఉయ్యాలో. ఈ సంగతిని తెలిపిరి ఉయ్యాలో రాజు నరసింహారెడ్డికి ఉయ్యాలో. ఉలుకు పలుకు లేని ఉయ్యాలో పెనిమిటిని చూసి ఉయ్యాలో శంకరమ్మ అప్పుడు ఉయ్యాలో భయమింత లేకుండా ఉయ్యాలో రాజు చెంత చేరి ఉయ్యాలో ఈ రీతి తెలిపెను ఉయ్యాలో. నా మీది ప్రేమతో ఉయ్యాలో ప్రజలను మరిచినవు ఉయ్యాలో. రాజ్యమంతా చూడు ఉయ్యాలో రంజిల్లుట లేదు ఉయ్యాలో. రాజధర్మం కాదు ఉయ్యాలో ఇది పద్ధతి కాదు ఉయ్యాలో. ప్రజల హితమును గోరి ఉయ్యాలో కన్న బిడ్డల్లా చూడు ఉయ్యాలో. మొదట రాజ్యం పనులు ఉయ్యాలో కుదురుగా చేయాలి ఉయ్యాలో. జగమున మెరవాలి ఉయ్యాలో కీర్తిని పొందాలి ఉయ్యాలో. ఈ విధంగా తన పెనిమిటికి రాజధర్మం గురించి చెప్పి రాజ్యపాలన చేయించింది. చక్కగా పాలన సాగిస్తున్న నరసింహారెడ్డిని చూసి సహించలేక సిద్దికీ సోదరులు విషప్రయోగం చేసి చంపారు. శంకరమ్మ తన భర్త గురించి ఏడ్చి ఏడ్చి కండ్లలో సముద్రం నింపుకొన్నది. ఆమె ఇట్లా బాధతో ఉండగానే శంకరమ్మను నిజాం రాజు మరాఠీల పైకి యుద్ధానికి పంపాడు. అదెట్లాగో వినండి. అంతటా మరాఠీలు ఉయ్యాలో పంతాలు గలవారు ఉయ్యాలో. నైజాము రాజుకు ఉయ్యాలో జాబును రాసిరి ఉయ్యాలో. కప్పంబు గడతావ ఉయ్యాలో కయ్యానికొస్తావ ఉయ్యాలో. మా బలము గొప్పది ఉయ్యాలో రాజీకి రావయ్య ఉయ్యాలో. అది చూసి నైజాము ఉయ్యాలో చింతలో పడ్డాడు ఉయ్యాలో. పీష్వాలు వీరులు ఉయ్యాలో శూరులు ధీరులు ఉయ్యాలో. పోరునెట్ల చేతు ఉయ్యాలో వారినెట్ల గెలుతు ఉయ్యాలో. అంచు చింతించుతూ ఉయ్యాలో శంకరమ్మను పిలిచి ఉయ్యాలో. సమరానికి పంపే ఉయ్యాలో కయ్యానికి పంపే ఉయ్యాలో. శంకరమ్మంతటా ఉయ్యాలో శక్తి రూపము దాల్చే ఉయ్యాలో. జుట్టు ముడి వేసింది ఉయ్యాలో కొంగు నడుముకు గట్టి ఉయ్యాలో. ముందుకు చిల్లు తీసి ఉయ్యాలో ముద్దుగా మలిచింది ఉయ్యాలో. కాసెబోసినాది ఉయ్యాలో కత్తినే పట్టింది ఉయ్యాలో. కథనానికెళ్ళింది ఉయ్యాలో కాళిక రూపెత్తి ఉయ్యాలో. అశ్వికాదళములు ఉయ్యాలో 6000 రాగ ఉయ్యాలో. కాలిబొంటులంతా ఉయ్యాలో వేవేలు వెనువెంట ఉయ్యాలో. మొండి ధైర్యంతోని ఉయ్యాలో దండెత్తిపోయింది ఉయ్యాలో. ఎత్తుపై ఎత్తుతో ఉయ్యాలో కుత్తు కలుగోసేని ఉయ్యాలో. రక్తమును పారించే ఉయ్యాలో వీరనారిమయ్యే ఉయ్యాలో. పీష్వాల తోకలను ఉయ్యాలో కత్తిరించి వేసే ఉయ్యాలో. విజయ గర్వంతోని ఉయ్యాలో వెనుదిరిగినాది ఉయ్యాలో. విజయం తర్వాత నైజాం నవాబు శంకరమ్మకు రాయభాగిన్ అనే బిరుదునిచ్చాడు. ఆందోలు రాజ్యాన్ని శంకరమ్మకు అప్పగించాడు. ఆమెను రాణిగా ప్రకటించాడు. 1764 సంవత్సరంలో ఆందోలు రాజ్యానికి శంకరమ్మ రాణి అయ్యింది. చక్కగా రాజ్యపాలన చేసింది. రాజ్యాన్ని తన శూరత్వంతోనూ విస్తరించుకున్నది. అనేక విజయాలను సాధించింది. కానీ ఆమె మనస్సు సంతోషంగా ఉండేది కాదు. ఎప్పుడు భర్త గుర్తుకు వచ్చేవాడు. ఈ బాధ నుండి ఉపశమనం పొందడానికి తీర్థయాత్రలకు పోయింది. నడితోవలో శత్రువులు ఆమెపై మత్తుమందు చల్లారు. నిజాం వద్దకు వెళ్ళి శంకరమ్మ చలి జ్వరంతో చనిపోయిందని చెప్పారు. ఆందోలుకు రాజులయ్యారు. అడవిలో తెలివిలోకి వచ్చిన శంకరమ్మ నెమ్మదిగా లేచింది ఉయ్యాలో, కలియజూసినాది ఉయ్యాలో, తన వారులెవ్వరు ఉయ్యాలో, కానగరాలేదు ఉయ్యాలో. కారండ పడవిరా ఉయ్యాలో, కాటుక చీకటిర ఉయ్యాలో, కొండ కోనలు ఉయ్యాలో, గండు చీమలు ఉయ్యాలో, పులులు సింహాలు ఉయ్యాలో, ముంగిస పాములు ఉయ్యాలో, దట్టమైన పొదలు ఉయ్యాలో, లోయలు లొంకలు ఉయ్యాలో, దారి తెన్ను లేక ఉయ్యాలో, ఎండనక వాననక ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, కలర్గా తిరిగేను ఉయ్యాలో, చీకట్లో చిరుదీపం ఉయ్యాలో, కోయవాడ అగుపించే ఉయ్యాలో, మెడలోని హారాలు ఉయ్యాలో, కానుకగినిచ్చెను ఉయ్యాలో, దగ్గర గ్రామముకు ఉయ్యాలో, దారి చూపుమని ఉయ్యాలో, కోయరాజంతటా ఉయ్యాలో, కుర్రో కుర్రో ఎంచు ఉయ్యాలో, హైదరాబాదుకు ఉయ్యాలో, దారి చూపిండు ఉయ్యాలో. రాణి శంకరమ్మ ధైర్యవంతురాలు కనుకనే అడవిని దాటగలిగింది. నైజాం రాజు దగ్గరికి వచ్చి శత్రువుల కుట్రలను ఛేదించింది. ఆందోలుకు రాణి అయ్యింది. ప్రజలను కన్న బిడ్డల్లాగా పాలించింది. ప్రజలకు పన్నుల భారం తగ్గించింది. అందరూ ఆమె రాజ్యాన్ని రామరాజ్యం అనేవారు. ఆమె తన తండ్రి పేరిట సంగారెడ్డి, తల్లి పేరిట రాజంపేట పట్టణాన్ని నిర్మించింది. గరుడాద్రి గుట్టపై రంగనాథాలయాన్ని కట్టించింది. ఇట్లా ఉండగా శంకరమ్మకు రాచపుండు పుట్టింది ఉయ్యాలో, రంపాన పెట్టింది ఉయ్యాలో, ఎన్ని మందులు పెట్టు ఉయ్యాలో, ఇంతైనా తగ్గదు ఉయ్యాలో, పెయ్యంత పాకింది ఉయ్యాలో, పానాలు తీసింది ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, దేవుణ్ణి చేరింది ఉయ్యాలో. 1774 సంవత్సరంలో శంకరమ్మ తుది శ్వాస విడిచింది. ఆందోలు చరిత్రలో ఆమె కీర్తి సువర్ణాక్షరాలతో లిఖించబడింది. అందుకే ఆందోలు ప్రజలు శంకరమ్మను ఈ విధంగా కీర్తించారు. వీరశంకరమ్మ ఉయ్యాలో, శూరశంకరమ్మ ఉయ్యాలో, ఆందోలు కీర్తిని ఉయ్యాలో, అజరామరం చేసే ఉయ్యాలో, సూర్యచంద్రులోలే ఉయ్యాలో, సుక్కై నిలిచింది ఉయ్యాలో, ఆదర్శరాణి అయి ఉయ్యాలో, నిలిచిపోయినది ఉయ్యాలో, మారాణి శంకరమ్మ ఉయ్యాలో, మారాణి మా తల్లి ఉయ్యాలో, విన్నవారికి ఉయ్యాలో, విష్ణులోకాలు ఉయ్యాలో, చెప్పిన వారికి ఉయ్యాలో, కలుగుగో సంపదలు ఉయ్యాలో, మంగళం మంగళం ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, మంగళం మంగళం ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో.